హాయ్ అండి, Chirutha TVకి స్వాగతం. ఏదైనా మీకు తెలంగాణ ప్రజలకు మాత్రమే అండి, బయట వాళ్ళకు కాదు, ఓన్లీ తెలంగాణ నివాసితులకు మాత్రమే. మీకున్న ఏదైనా గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏదైనా సమస్య కావచ్చు, ఎలాంటిదైనా అంటే మనకు సంబంధించి ఎలాంటిదంటే వేరే వేరే కాదండి, ఓన్లీ గవర్నమెంటు ఇస్తున్న పథకాలపై, రేపు వచ్చే పథకాలపై, ఇప్పటికే ఇస్తున్న పథకాలపై వాటి ఏదైనా మీకు సమస్యలున్నా ఒకసారి మనమైతే మాట్లాడుకుందాము. అది ఎందుకు ఆ విధంగా అనేది మనము చర్చించుకుందాము. దాని తర్వాత ఏం చేయాలి, ఎట్లా అనేది కూడా మీకు వివరించి అయితే మళ్ళీ ఒక వీడియో ద్వారా అయితే మీకు తెలియజేయడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా అసలు సమస్య ప్రజల నుంచి వెళ్ళి ఈ స్కీమ్స్ నుంచి వెళ్ళి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇది ఎవరు అడగరు. చాలామంది అందరూ చేసుకుంటూ వెళ్ళడమే, కానీ ప్రజలకున్న సమస్యలు ఏంటి అసలు అది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎక్కడ తప్పిదం జరుగుతుంది, వాళ్ళకు ఎక్కడ వాళ్ళు నిరాకరించబడుతున్నారు అనేది మనం కూడా తెలుసుకోవాలి. అసలు ప్రజల నుంచి వెళ్ళి వచ్చే స్పందన అది ఎలాంటిది, ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కానీ మనకు తోచింది మనం చెప్పుకుంటూ వెళ్ళడం కాదు, అసలు ప్రజల నుంచి వెళ్ళి నేను రాబట్టుకొని వాళ్ళ సమస్యలు ఏందో రాబట్టుకోవాలనుకుంటున్నాను నేను. అసలు ఏంటి సమస్య, ఏ విధంగా వస్తుంది, దానికి ఎట్లా పరిష్కారం, నివృత్తి ఏ విధంగా చేసుకుందాము, ఎలాంటి పరిష్కారం దొరుకుతుంది మనకు. ప్రతి ఒక్కటి ఏదైనా కావచ్చు, అది ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, పెన్షన్లే కావచ్చు, ఫీజు రియంబర్స్మెంటే కావచ్చు, కరెంటు గురించి 200 యూనిట్లే కావచ్చు, అలాగే మహిళా మనులకి ఇచ్చే 2500 రూపాయలే కావచ్చు, ఇక రకరకాల తులం బంగారం అంటే పోయింది అది గోవింద. కాకుంటే మహిళా మనులకైతే 2500 ఇచ్చే ఆలోచన మాత్రము ఖచ్చితంగా ఇవాళ కాకుండా రేపైతే చేస్తారు. అది మీకు ఉన్న సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ నన్ను అడగండి, దాని గురించి వివరించుకుందాము, దాని గురించి పరిశోధించి అయితే మళ్ళీ మీకు తెలియజేస్తాను. ఏదైనా కానీ అది గవర్నమెంట్కు సంబంధించి ఈ పెన్షన్దారులకు, లబ్ధిదారులే కానీ, ఈ గృహ నిర్మాణానికి సంబంధించి ఏమైనా అవకతవకలు ఉన్నా కానీ గవర్నమెంట్ ఏం చెప్తుంది, మేము పారదర్శకంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ఇందిరమ్మ ఇండ్లనైతే మేము చేపట్టి ప్రజలకైతే నిర్మించి ఇస్తున్నామని తెలియచేస్తున్నది. కానీ దీని వెనకాల మాత్రము చాలా గూడుపుటానే నడుస్తుంది. లంచం లేనిది ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావట్లేదు అనేది చాలామంది అక్కడక్కడ అనుకోవడం అంటూ జరుగుతుంది. కానీ అది నిజమా కాదా, మరి ఎక్కడ లంచాలు ఏ విధంగా ఎట్లా అడుగుతున్నారు, ఎందుకు అడుగుతున్నారు, అది గవర్నమెంట్ నుంచి వచ్చేదే కదా. ఇలాంటి సమస్యలు ఏదున్నా కానీ లైవ్లో పాల్గొనండి.
నేను ఉంటా లైవ్లో చాలాసేపే ఉంటాను. మీకున్న సమస్యలు ఏదైనా కానీ, అదే ఇందిరమ్మ ఇండ్ల మీద మనం మాట్లాడుకున్నాము. అలాగే ఇప్పుడు పెన్షన్ల మీద కూడా చాలామందికి అయితే పెన్షన్లు రావడం లేదు. ఆ పెన్షన్లు గురించి కూడా ఈ పలానా చోట ఈ వికలాంగులు ఉన్నారు, ఈ పలానా చోట వృద్ధులు ఉన్నారు, ఈ పలానా చోట హాయ్ మామ, ఈ పలానా చోట వితంతువులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, అత్యంత నిరుపేదలు ఉన్నారు. అలాంటి వారిని మేము చూశాము. పలాని గ్రామంలో, పలాని ఊరిలో, పలాని ప్రదేశంలో ఈ చాలామంది అయితే పెన్షన్ పొందుటకు అర్హులు ఉన్నారు. ఇక్కడ ఎవరైనా కావచ్చు, పాల్గొన్నవారు అర్హులు ఉన్నారు, వాళ్లకు కూడా పెన్షన్ రూపంలో అందాలి. అలాగే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఈ ఫలానా చోట అక్రమం జరిగింది, ఈ దీనికి సంబంధించి ఈ అక్రమాలు ఇలా జరుగుతున్నాయి ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో, ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఈ విధంగానే జరుగుతుంది. ఈ అసలైన లబ్ధిదారులకు కాకుండా అనర్హులకు ఈ ఫలానా చోట ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి అని మీ అందరికైతే ప్రతి ఒక్క గ్రామంలో ఉంటుంది కదా. ఖచ్చితంగా మీ గ్రామంలో మీకుండబట్టిన స్థలంలో ఏదైనా అక్రమంగా అన్యాయంగా ఎవరైనా ఇల్లు పొందారా? ఆ గ్రామం పేరు, మండలము, జిల్లా, డిస్టిక్, వాడి పేరుతో సహా చెప్పండి. వాళ్ళు మీకు ఉన్న సమస్యలు అది విధంగా ఉంటుంది ఖచ్చితంగా. ఏమో అర్థం కాలే. 500 సబ్స్క్రైబ్స్ కోసం కాదయ్యా తండ్రి, నాకు ఎప్పుడో మానిటైజ్ అయిపోయింది, దాని మీద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ 500 సబ్స్క్రైబ్స్ ఒకసారి ఆయన ఏదో చూసి చూడగా పెట్టినట్టున్నది. సబ్స్క్రైబర్లు ఆల్రెడీ చాలామంది ఉన్నారు, ఇంకా వస్తూనే ఉంటారు. మనకు అది దాంతో పెద్ద సమస్య కాదు. నేను దాంతో నచ్చింది కాదు, లైవ్లోకి వచ్చింది ప్రజా సమస్యల గురించి. అతనే ఇదే అల్కతక్ వేషాలు, వాస్తవంగా అల్కతక్ వేషాలు ఇవి. నేను దాని గురించి మాట్లాడుతుంటే నువ్వు సబ్స్క్రైబర్లు రావడానికి లైవ్లో నేను ఆడదానా అనే జాకెట్, చీర జాకెట్ వేసుకొని నేను సమస్యల గురించి పోరాడుతున్నా. సమస్యల గురించి ప్రజల నుంచి వెళ్ళి స్పందన ఏ విధంగా ఉంటుంది, అసలు వాళ్ళకున్న సమస్యలు ఏంది ఒక నీకు తెలుసుకోవాలి కదా. తెలుసుకుంటేనే కదా మళ్ళీ మీకు వివరించి చెప్పడానికి. నేను పోరాడుతున్నది దాని మీద. సబ్స్క్రైబర్లు నాకెందుకే? ఏదైనా సమస్యలు చెప్పుండ్రా అంటే మీరు ఇవన్నీ చెప్తాను. సమస్యలు వివరించుకుందామంటే ఏదైనా ఎవరైనా రాకపోతారా? ఒక్కరి సమస్యలైనా నా ద్వారా వాళ్ళకు కనీసం చెప్పే అవకాశం అన్నా నాకు రాకపోతుందా అని వెయిట్ చేస్తున్నా నేను. చాలామంది గురించి వివరణాత్మకంగా వివరించి చెప్పడానికి ఎవరు లేరు. వాస్తవంగా చెప్పాలనుకుంటే ఏదో చెప్పి ఏదో చేసి నేను ఇంత ఎందుకు వచ్చిన, నేను దేనికోసం వచ్చిన, అసలు వాళ్ళ ప్రజలేమనుకుంటున్నారు, ప్రజలకు అందుతున్న పథకాలు ఇప్పుడు గవర్నమెంట్ కూడా వాళ్ళకు వాళ్ళే చేసుకుంటూ పోతున్నారు. కానీ అసలు అన్యాయం ఎక్కడ జరుగుతుంది, ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఇవన్నీ ఎవరి పేపర్లకు అత్తలేవు, పేపర్లకు అస్సలే అత్తలేవు. ఏదైనా గవర్నమెంట్ చెప్తున్న విధంగా ఏంటి దొరికినా రోజు లేచి తెల్లారంగా చదివే పత్రికలన్నీ దుర్మార్గంగా మానిపోయినాయి. 500 గ్యాసు, 500 గ్యాసు 1-2 దఫాలల్ల 6 నెలల కాలము తప్పితే 8 నెలల కాలంలోనే ఆ గ్యాస్ సబ్సిడీ అనేది పడ్డది. తరువాత అయితే రావటం లేదు. అది ఎక్కడో కాడ మామూలుగా కేంద్రం నుంచి వెళ్ళి వచ్చే 47 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి 300 చిల్లర 60 చిల్లర పడేటి అవి రావట్లేదు. అవి ప్రస్తుతం అయితే దాని మీద చాలా ఉన్నది. అది ఎందుకు రావట్లేదు అనేది మనం గ్యాస్ సిలిండర్ తీసుకున్న కాడికి వెళ్తే కూడా వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పలేకపోతారు. అసలు ఇది చేయవలసింది ఇలా కాదు. ఈ గ్యాస్ సబ్సిడీ పొందాలే ఈ పథకం పెట్టినప్పుడు గవర్నమెంటు ఈ విధంగా కాదు చేయాల్సింది. అది రేట్ ఎంతన్నా ఉండని, 930 ఉండని, 950 రూపాయలే ఉండని, మీరు మీ ఇంటికి గ్యాసు వచ్చిందంటే 500 రూపాయలు ఇచ్చి మీరు గ్యాస్ తీసుకోండి. తీసుకున్న బిల్లు ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి కదా, అవి బిల్లులకు సంబంధించి మేము గ్యాస్ సిలిండర్ల కంపెనీలకు మేము పంపిస్తామని చెయ్యనుండే. ఇప్పుడు ఫ్రీ బస్ ఎలా ఉన్నది? ఫ్రీగా టికెట్ కొట్టిస్తాండు, ఎక్కుతాను. దీన్ని టికెట్లన్నీ లెక్కకత్తాంది. ఇన్ని టికెట్లు లెక్కకొచ్చినాక ఆర్టీసీకి గవర్నమెంట్ అనేది కట్టిస్తుంది. రావట్లేదు. ఒక 8 నెలల కాలము వచ్చినాయి అక్కడక్కడ, తర్వాత లేదు. ఆల్వాలు ఇంకా టైం అదంతా అవుతుందండి. ప్రతి ఒక్కటి ఆల్వాయే కాదండి, హైదరాబాద్లో కూడా ఎక్కడెక్కడ ఇండ్లున్నాయో ప్రతి ఒక్క ఇంటి సమస్యలు కూడా గవర్నమెంట్ చెప్తున్న ప్రకారంగా, ఏదో నా ఉద్దేశం కాదండి, ఎక్కడ ఏ నిరుపేద ఉన్నా కానీ వాళ్ళందరికైతే ఈ ఇందిరమ్మ ఇళ్లను జాగలు ఉన్న వారికి అందజేస్తున్నది. అలాగే జాగలు లేని వారికి ఈ గత ప్రభుత్వము కట్టించిన డబుల్ బెడ్రూమ్లను పంపిణీ చేయడానికి కూడా ఈ సెప్టెంబర్ మాసంలోనే పూర్తిగా కంప్లీట్గానైతే అక్కడక్కడ రిపేర్లు ఉన్న కాడ కూడా రిపేర్లు చేస్తున్నారు. దానికి సంబంధించిన డ్రైనేజీ కానీ, కరెంటు వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, పలు రకాల సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నిటిని అయితే లెక్కలోకి తీసుకొని అవన్నీ అయితే పరిగణలోకి తీసుకొని అయితే మొత్తం మీద వాటిని ఒక విధంగా గృహాన్ని ఈ ప్రజలకు అందించే విధంగానైతే కృషి చేస్తున్నది. అది టైం పడుతుంది. ఖచ్చితంగా అందరికీ అందుతానైతే నేను చెప్పట్లేదండి. అందే కాడికి ఉన్న కాడికి మెరుగ్గా ఎవరుంటారు, వికలాంగులే కానీ, అత్యంత మన కార్మికులే కానీ, పారిశుద్ధ కార్మికులకు, వికలాంగులకు, అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకు ముందుగా వీళ్ళను తీసుకొని వీళ్ళకైతే అందిస్తారు. తర్వాత విషయం, ప్రభుత్వ జాగాలు ఎక్కడ ఉన్నా కానీ ఆ ప్రభుత్వ జాగాలను తీసుకొని అక్కడ 3G+ category కిందనైతే ఏంటిది అది ground floor, first floor, second floor, third floor ఈ విధంగానైతే కట్టించి అయితే ఇందిరమ్మ ఇళ్లను మళ్ళా నెక్స్ట్ అందరికైతే అందించడానికి సిద్ధంగా ఉన్నది. కానీ ఈ గవర్నమెంట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఈ ప్రభుత్వ స్థలాలను తీసుకొని ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలకు ఉన్నాయి, చాలా ఉన్నాయి గవర్నమెంట్ స్థలాలు. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వస్తుందనేది నమ్మకం లేదు. అది ఎవరికి రావాలనో అత్యంత నిరుపేదలకు నేను చెప్పిన విధంగా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో గిరిజనులకు, ఎస్టీ ఎస్సీలకు, అలాగే వికలాంగులకు, మొదటి పారిశ్రామిక కార్మికులకు మొదటి దఫా కింద అయితే L2 లబ్ధిదారులకు అందజేస్తుంది. ఆ తర్వాతనే మిగతా వారిని లెక్కలోకి పరిగణలోకి తీసుకుంటుంది. అది విషయం అండి. L2 లబ్ధిదారుల వరకు, L1 లబ్ధిదారుల వరకు ఇచ్చే కాడికైతే ఇచ్చింది. అది ఏంటంటే ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పునే ఇవ్వాలి కాబట్టి ఆ ఇచ్చే కాడికైతే ఇవ్వడం అంటూ జరిగింది. మళ్ళీ అటు ముందు సంవత్సరం మళ్ళీ పరిగణలోకి తీసుకొని మళ్ళీ ఒక వ్యవస్థను తీసుకొచ్చి అయితే L1 లబ్ధిదారులకు మళ్ళీ అందించే కార్యక్రమం అయితే చేస్తుంది. అంతవరకు దాకైతే L2 L1 అయితే ముట్టుకోదు. ఇక వచ్చిన కాడ L1 లిస్టుకు సంబంధించి జాగలున్న వారికి మళ్ళీ ఇప్పుడైతే ముట్టుకునే ప్రసక్తి అయితే ఉండదండి. వచ్చిన కాడ ప్రతి ఒక్క నియోజకవర్గంలో L1 లబ్ధిదారులకు ఇచ్చిన ఆ కాడ మాత్రము మళ్ళీ నెక్స్ట్ టైం అయితే ఇచ్చే పరిస్థితి లేదండి. L2 లబ్ధిదారులను అయితే పరిగణలోకి తీసుకొని వాళ్లకు ఈ ఇదివరకే కట్టించి ఉన్న గృహాలను అందిస్తుంది. అలాగే ఖమ్మము మీదే కాదా నియోజకవర్గము, మీ లీడరే కాదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? మీకే మొట్టమొదలు ఇస్తున్నాడు. ఖమ్మంలోనే అన్ని అనుకూలంగా మీకే ఉన్నాయి ఖమ్మం డిస్టిక్లో, మీకు అర్థం కావట్లేదు. ఖమ్మం డిస్టిక్లోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి హయాం అక్కడనే మొత్తం అక్కడ మీకు చాలా అనుకూలంగా ఉన్నది వ్యవస్థ. మీకు ముందుగానే అన్ని గవర్నమెంట్ వచ్చే ప్రతి ఒక్కది కాదండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మీకు ఫస్ట్ మీకైతే క్లియర్ కంప్లీట్గానైతే మీకు అందించడం అంటూ జరుగుతుందండి. అయితే ఏం చేద్దాం మరి? సమస్య వాళ్ళది కాదు మనది. వాళ్ళు ఆడిచ్చిందే ఆట, పాడిచ్చిందే పాట. మనమేం చేయగలుగుతాం చెప్పండి? వచ్చిన కాడ వచ్చిందంటే వచ్చింది. అది చాలా చోట్లనైతే అక్రమంగానైతే ఇస్తున్నట్టుగా చాలా దిక్కుల సమస్యలు అయితే ఉన్నాయి. కానీ ఎవరు బయటికి చెప్పుకోవట్లేదు. 5 లక్షలు ఇచ్చే కాడ దాదాపు 50 నుంచి వెళ్ళి 1,00,000 రూపాయల ఖర్చు దాకా వట్టికనే ఊరికనే పోతున్నాయి. వాళ్ళకు వీళ్ళకు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ అది అది ఆ నిజాన్ని వాళ్ళు చెప్పలేరు, నేను నిరూపించలేను, మీకు చెప్పలేను. సమస్య మాత్రం అదే ఖచ్చితంగా నడుస్తున్నది. నడవని చోటు ఏదైనా ఉంటే అక్కడ వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవచ్చును. కానీ చాలా చోట్ల అయితే ఉన్నది, కొన్ని చోట్ల మాత్రం లేదు. అంటే మంచి చెడు అంతటా ఒకే రకంగా ఉండదు కదా. మంచున్న కాడ మంచున్నది, చెడున్న కాడ చెడు ఉన్నది. పాపం ఎందుకులే, ఇన్ని రోజులైతే మేము ఇన్ని రోజులు నాయకత్వాన్ని వహించుకొని ఇప్పుడన్నా వీళ్ళకు మంచి చేయకపోతే ఎందుకు అనుకునే వాళ్ళు కూడా లీడర్లు ఉన్నారు, ఇప్పుడు మంత్రి స్థానంలో ఉన్నవారు. కానీ కొన్ని చోట్ల ఇక దొరికిందే బుక్క, ఇక మనకు టైం రాదు, ఇది ఇంతటితోటే ఇక మనం ఏం ఇక మళ్ళీ సంపాదించుకోవడానికి కూడా ఏం ఉండదు, ఇక మళ్ళీ నిలబడితే కూడా గెలవలేము అని కూడా చాలామంది, అది ఎక్కడి నుంచి అయినా కానీ సర్పంచ్ స్థానం నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి దాకా కావచ్చు, ఇలా అనుకునే వాళ్ళు ఉన్నారు, అలా అనుకునేవారు ఉన్నారు. ఎక్కడ ఏ పరిస్థితి ఉన్నా తెలుసుకోవాలనే మీ ముందుకు వచ్చాను. అది జిల్లా ఏదైనా కానీ మన తెలంగాణ రాష్ట్రంలో అత్యంత నిరుపేదలు అయితే బాగుపడే పరిస్థితి అయితే రావాలి ఖచ్చితంగా. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లోనన్నా వాళ్ళకైతే మంచి జరగాలి ఖచ్చితంగా. నిరుపేదలకు ఒక కూడు గూడు గుడ్డ ఈ ఖచ్చితంగా అందించాలి అనేది గవర్నమెంట్ లక్ష్యంగా చెప్తున్నది. కానీ ఎంతవరకు ప్రజలకు అందుతుంది అనేదే సమస్య, అసలు సమస్య. చెప్తున్న మాటలు కానీ ప్రచారం అవుతున్న ప్రతి ఒక్కటి కానీ అసలు రాష్ట్రంలో జరుగుతుందా లేదా? అయితే అయితే వస్తే మీ ఖమ్మంలో చాలానే వస్తాయండి. ఖమ్మంలో అయితే నో టెన్షన్. రాష్ట్రమంతా కొంచెం డౌట్ పెట్టుకోవచ్చు, కానీ ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో పెద్ద టెన్షన్ పడవలసిన పని లేదండి ఖమ్మం డిస్టిక్ వాళ్ళు ఎవరైనా కానీ. ఖమ్మం వాళ్ళకి ఎటువంటి సమస్య అయితే ఉండదండి దాదాపుగానైతే. ఇక అది ఏదైనా లేకుండా నడవది. కాకుంటే ఏంటంటే రాష్ట్రానికంటే ముఖ్యంగా ఖమ్మం డిస్టిక్లో అధిక మొత్తంలోనైతే చాలామందికి అయితే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో చాలా లబ్ధి అయితే జరుగుతుంది మిగతా జిల్లాల కంటే. అది వాస్తవం అండి. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మంత్రివర్గం బాగానే ఉన్నది. అలాగే ఇప్పుడు మా ములుగు డిస్టిక్లో కూడా 2500 దసరా వరకు 2500 విషయము గవర్నమెంట్ ఇస్తామనే తెలుపుతున్నది. కానీ అది ఇచ్చేదాకా, దాని మీద మాట వచ్చేదాకా నమ్మకం అయితే పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా ఇస్తామని అయితే తెలియజేస్తున్నది. కానీ చూచాయ వరకు మాత్రమే వాళ్ళ నుంచి వెళ్ళి వస్తున్నదే. కానీ దానికి స్టాంప్ వేసి సంతకం పెట్టేదాకా ఆ పథకం వచ్చినట్టు కాదు. మీది మాటలకు ఎన్నైనా మాట్లాడచ్చు, నీటి మీది బుడగల్లాంటియే మాటలు అనేది గ్రహించండి. స్టాంప్ వేసి సంతకం పెట్టి ప్రజలకు చెప్పేదాకా 2500 వచ్చినట్టు అనుకోవద్దు, ఆ రోజు వచ్చినట్టే అనుకోవాలి. ఎప్పుడైతే స్టాంపు కొట్టి తులం బంగారం లేదు, ఏది లేదు, తులం బంగారం అనేది అస్సలు ఉండదు. తులం బంగారం ఇచ్చుడు సాధ్యం కాదు. అది లక్ష కళ్యాణ లక్ష్మి కిందనే 1,00,000 రూపాయలు ఇస్తుంటే తులం బంగారం ఏదో 10,000 20,000 ఉన్నది అయింది. వీళ్ళు అనుకున్నారు అప్పుడు అంతే, ఏదో ఒకటి ఆయన ఇంత రాగేసి అది బంగారం అని పంచుతాం అనుకున్నారు. కానీ ఒక్క దెబ్బకు 1,00,000 రూపాయలు దాటింది బంగారం. కాతులు మన కిందికైనాయి, అది పైకి అయింది. చేతులు కిందికైనాయి, కాళ్ళు పైకి అయినాయి కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు ఏదో అనుకున్నారు ఇస్తారని, కానీ ప్రజలను మభ్యపెట్టించిండ్రు, చాలా వరకు మభ్యపెట్టించిండ్రు. మనకు లేదండి ఫ్రీ స్కూటీ, ఓన్లీ వికలాంగులకే మొన్ననే అయిపోయినాయి అవి. ఫ్రీ స్కూటీ అనేది మొన్ననే అయిపోయినాయి. ఇప్పుడు ఆంధ్రాలో కూడా నడుస్తున్నాయి ఫ్రీ స్కూటీ. ఓన్లీ ఇక వికలాంగుల వరకే అయితే ఆ చైరు వికలాంగులకు సంబంధించిన స్కూటర్లు అయితే మొన్న అందించిండ్రు. ఫ్రీ స్కూటీ కాలేజీ పిల్లలకు సైకిల్ కూడా గతి లేదు, స్కూటీ ఇస్తారు. ఫ్రీ స్కూటీ ఎక్కడ, సైకిల్ కూడా ఏమని రాదు. ఇప్పుడు చూద్దాం, సైకిల్ కూడా అందియరు వీళ్ళు. సైకిల్ అందించే పరిస్థితి కూడా లేదు వాస్తవానికి. నిజానికి టైరు రీనియో అని రాదు వారు చూద్దాం.
లేడీస్కి కాలేజీ పిల్లలకు ఇస్తానని చెప్పారు కానీ లేడీస్కి అందరికి కాదండి, కాలేజీ పిల్లల వరకు అనుకున్నారు. కానీ అది అట్టిదే, అది అప్పుడే ఆ ఎలక్షన్ల ముందు ఒకసారి రెండు సార్లు ఆలోచించారు కానీ ఆ ఎలక్షన్ల మూమెంట్లో కూడా దాన్ని మళ్ళా పరిగణలోకి తీసుకోలేదు. అది మేనిఫెస్టోలో ఉన్నా కానీ దాన్ని అది బలంగానైతే చెప్పలేదు, బలంగా ఇస్తానని చెప్పలేదు. ఇచ్చినా అది సాధ్యం కాదు. అది అసలైనవే పడకేసినాయి. ఇంకా చిన్న సమస్య అది. అసలైన మెయిన్ మెయిన్ పడికేసి ఉన్నాయి. అవి సమస్యలు. ఇప్పుడు మహిళలకు ఇస్తానన్నాయి 2500. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి ముఖ్యంగా రావడానికి మహిళలు ఎక్కువ మొత్తం మీద కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దెనెక్కి కూర్చోవడానికి మహిళలకు ఇస్తానన్న పథకము 2500 ఒకటి, వికలాంగులకి పెన్షన్లు పెంచుతామన్నది ఒకటి. ఈ రెండు విధాలుగా తులం బంగారం కాదు, ఇక మీరే మరేదే కాదు. ఈ రెండు పథకాల మీద ఆశలు పెట్టుకొని లక్షలాది జనం కాంగ్రెస్ కోటేషన్లు, అది వాస్తవం. అది మిగతా ఏదైనా ఎట్లైనా ఉండని కానీ ఇది మెయిన్. 20 నెలలు పెండింగ్ పెట్టిళ్ళు. ఒక్కొక్క పెన్షన్దారునికి 40,000 రూపాయలు నిర్దాక్షిణ్యంగా ఎగ్గొట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. నిర్దాక్షిణ్యంగా అన్యాయంగా ఎగ్గొట్టింది 40,000 రూపాయలు ఒక్కొక్కరికి. పెన్షన్దారులకు ఇప్పటి వరకు 40,000 రూపాయలు మోసపూరితంగా ఎగ్గొట్టినట్టే. ఇప్పటికీ కూడా సరైన ఆలోచన చేస్తలేదు మందకృష్ణ మాదిగ గారు. ఒక సభ మీటింగ్ అయితే సెప్టెంబర్ 9 నాడు పెట్టుకున్నారు కదా, ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సభను ఉద్దేశించి ఖచ్చితంగా పాల్గొనాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే ఇది మీ సమస్య. పెన్షన్దారులు ఎవరున్నా కానీ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు కొట్లాడి తెచ్చుకోవాల్సిన అవసరం మీకున్నది. ఆ సెప్టెంబర్ 9వ తారీఖు నాడు మహాగర్జనలో పాల్గొనండి, లక్షలాదిగా తరలిరండి. గవర్నమెంట్ ఎందుకు ఏదో చూద్దాం, మీరు పాల్గొనండి ధర్నాలో, వాళ్ళే దిగి వస్తారు, దిగి రావాలి కూడా. ఇది ఉత్తమ ముచ్చట కాదు, ఇది మెయిన్ ముచ్చట. పెన్షన్ల కంటే ఈ ఇప్పుడు వీళ్ళు చేసిన రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ, రైతు భరోసా ఒక లెక్కలు తీసుకుందాము, రుణమాఫీ కంటే అధిక మొత్తంలో ఈ పెన్షన్లు ఖచ్చితంగా మెయిన్గా తీసుకోవాల్సిన అంశం ఇది. గవర్నమెంట్ ఏ సర్కారు రాని ఏ పార్టీ రాని రైతు భరోసా ఒక్క పథకాన్ని ఖచ్చితంగా నిలుపుకొని, అలాగే ఈ పెన్షన్కు సంబంధించి ముఖ్యంగా మెయిన్గా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉండే గవర్నమెంట్కు. కానీ దాన్ని మొత్తమే పక్కకు పెట్టేసింది. ఇది చేసిన కాంగ్రెస్ తెచ్చిన అతిపెద్ద తప్పిది. ఫ్రీ బస్ అంటారా, ఫ్రీ బస్సు తోటి ఒరిగింది ఏం లేదు. అట్టిగా ఇళ్ళల్లో పనికి చేసుకునే వాళ్ళు కూడా సరదాకి బస్ ఎక్కిపోతాను. సరదాకి బస్ ఎక్కిపోతుంటే అక్కడ ఒక్కరు కూర్చునే చోట్ల ఇద్దరు మహిళలు ఉంటే అక్కడ వాళ్ళది వాళ్ళకే పడకుండా ఇక వాళ్ళకున్న లోపటి నుంచి వెళ్ళి అన్ని రకాల వచ్చి ఇక నువ్వేందే నువ్వెంత అని నువ్వెంత నువ్వెంత అని కొట్టుకొని తిట్టుకొని. వాస్తవంగా తెలంగాణలో ఇన్ని రోజులు జరిగింది, ఇప్పుడు ఆంధ్రాలో మొదలైంది. విజయవాడ కాడ కూర్చున్నారు, కేసు పెట్టుకున్నారు ఒకళ్ళ మీద ఒకరు. అది నిన్ననో మొన్ననో జరిగింది. ఇన్ని రోజులు తెలంగాణ జరిగింది ఫ్రీ బస్ కింద, ఇప్పుడు ఆంధ్రాలో మొదలైంది. నిన్న కొట్టుకున్నారు, కుక్కలు కొట్టుకున్నాడు కొట్టుకున్నారు ఒక్కొక్కరు. ఇగో ఇవి కాదండి అసలు సమస్యలు, ఇవి కాదు. ఇది ఆర్టీసీ ఫ్రీగా ఇచ్చేది అసలు మెయిన్ కాదు. ఇక్కడ మెయిన్గా అందించాల్సింది పెన్షన్లు, ఈ రైతు కూలీలకు, ఈ రైతు భరోసా ఖచ్చితంగా అందించాలి. అది ఖచ్చితంగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే రైతు బాగోక లేకపోతే రాష్ట్రమే కాదండి దేశం కూడా ఉండదు.